నెల్లూరు నియోజకవర్గం ముప్పై డివిజన్ ఏవీకే ఎస్టేట్ నందు పార్కు ను నాయకులు కోటంరెడ్డి గిరిధరెడ్డి సందర్శించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధరెడ్డి ప్రత్యేక చొరవతో చంద్రన్న పార్కులు పాఠశాలలు భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై ఆరు డివిజన్లలో పద్దెనిమిది ఎకరాల విస్తీర్ణం కలిగి నాలుగు వందల కోట్ల రూపాయల విలువ కలిగిన పార్కుల ప్రభుత్వ భూమిని ఏడు కోట్ల రూపాయల వ్యయంతో ప్రహరీ గోడ్లు నిర్మించి కబ్జాదారుల నుండి కాపాడామని గిరిధరెడ్డి పేర్కొన్నారు కూటమి ప్రభుత్వం అభివృద్ధి మరియు సంక్షేమం రెండు రెండు కళ్ళగా భావించి పనిచేస్తున్నామని ఆయన పేర్కొన్నారు ఇంత మంచి పనిచేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి నిరంతరం ప్రజల్లో ఉండే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి మీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని కోటంరెడ్డి గీతరెడ్డి కోరారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గత ఐదు రోజుల క్రితం ఏదైతే ప్లాంటేషన్ కార్యక్రమాన్ని తీసుకున్నామో దాదాపు ముప్పై ఐదు పార్కుల్లో పదిహేడు ఉన్న పదిహేడున్నర ఎకరా స్థలంలో ఏడు కోట్ల రూపాయలతో అన్ని స్థలాలకు కూడా కార్పొరేషన్ నిధులతో కాంపౌండ్ వాల్ కట్టడం జరిగింది అయితే ఎక్కడైతే కాంపౌండ్ వాల్ కట్టామో అన్నింటిని కూడా వదిలేకుండా క్లీన్ చేసి ఈ ప్లాంటేషన్ ఇలా నెల్లూరు కార్పొరేషన్ లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని డివిజన్ లో అనే సభ్యులు ముందుగా తీసుకున్న తర్వాత రెండు వేల మూడు వందల డెబ్బై ప్లాన్ చేసాలని మనం ఐదు రోజులతో మొదలు పెట్టడం జరిగింది అయితే ఇప్పటికే దాదాపు పంతొమ్మిది వందల ప్లాంట్ ని ఈ పార్కుల్లో వేయడం జరిగింది ఇంకా బ్యాలెన్స్ కూడా నాలుగో వందల నాలుగో యాభై ప్లాంట్లు ఉన్నాయి అయితే ఆ పార్కుల పరిధిలో ఎక్కువగా నీరు నిలవడం ఉండడం వల్ల కొంచెం లేట్ గా వాటిని కూడా తీసుకొని ఏదో చెట్లు వేసినామా ఫోటో తీసుకున్నామా ఏదైతే మాట్లాడే విధానం ఖచ్చితంగా పార్కుల్లో వేసిన ప్రతి చెట్టు బతకాలి ప్రతి చెట్టు దాని సంబంధించి పెట్టితేనే వేసిన కాంట్రాక్టర్ కూడా బిల్లు పాస్ అవుతుందని నిర్ణయం తీసుకొని దాని ప్రకారం చేస్తున్నాం ముఖ్యంగా ఈ పార్కులకు సంబంధించి చెట్లు వేయడానికి కారణం కూడా దాని రాను కాలుష్యం ఎక్కువైపోతా ఉంది చెట్లు లేనందువల్ల చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి భవిష్యత్తులో కూడా చాలా ఇబ్బందులు వస్తాయని దృష్టిలో పెట్టుకుని నగర కార్పొరేషన్ లో ప్లాంటేషన్ కార్యక్రమాన్ని సీరియస్గా తీసుకుని నగరంలో ఎప్పుడూ లేని విధంగా దాదాపు రెండు వేల నాలుగు వందల ప్లాంట్ని టార్గెట్గా పెట్టుకుని చేస్తున్నాం ఇంకా కూడా దీంట్లో ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఏదైతే కార్పొరేషన్కి సంబంధించి పదిహేడున్నర ఎకరాల స్థలం ఉందో దాని విలువ దగ్గర దగ్గర మూడు వందల ఎనభై నాలుగు వందల కోట్ల స్థలాలు మీకు తెలియదేం కాదు ఈరోజు రేపు ఖాళీ స్థలం కనపడితే పట్టాలు పట్టించుకోవడం దళారులు రావడం వీళ్ళంతా కూడా మోసం చేసి ఈ బ్లాక్ అమ్మడం వల్ల మధ్య తరగతి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అవన్నీ ఉండకూడదు అనే ఉద్దేశంతోనే పార్క్ స్థలాలన్నీ కూడా ఐడెంటిఫై చేసి తదితర స్థలాలు వాటి కూడా డెవలప్ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం దయచేసి అందరికి కూడా చేస్తున్నాం ఎవరు కూడా మోసపోవద్దు ఈ తలారుల చేతిలో పార్క్ స్థలాలు లక్షకి యాభై వేల రూపాయలు ఇప్పిస్తామని చెప్పి ఏదైతే మోసం చేస్తున్నారో ఎవరు మోసపోవద్దు ఒకటికి రెండు సార్లు అవి రిజర్వ్ స్థలాల పార్క్ స్థలాల డాక్యుమెంట్లు వెరిఫై చేసుకొని తీసుకోవాల్సింది అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు పూర్వ ప్రభుత్వం అధికారంలోకి తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్టీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ యువ నేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో సంక్షేమ పథకాలు జరుగుతున్నాయి అదేవిధంగా నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు కూడా జరుగుతున్నాయి వీటికి తోడు ప్రత్యేకంగా వీటి మీద కూడా దృష్టి సారించి పార్కులకు సంబంధించి కూడా ఎమ్మెల్యే గారు చంద్రన్న పార్కులు బాగానే కార్యక్రమాన్ని తీసుకొని సమస్య చేస్తున్నాం మొదటి దశలో కాంపౌండ్ వాళ్ళు కట్టాం ఇప్పుడు సెట్లేస్తున్నాం మరి లైట్లు కూడా పార్కులు అన్నిటిలో కూడా లైట్లు వేసేదానికి ప్రయత్నిస్తున్నాం అవి కూడా తొందరలో మొదలవుతాయని అనుకుంటున్నాం అయిన తర్వాత పూర్తిగా ఎక్కడెక్కడ నిధుల లభ్యతను బట్టి డెవలప్మెంట్ ఆఫీస్ కూడా ఇతర ఎర సదుపాయాలు కూడా కల్పిస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ అదేవిధంగా ప్రభుత్వం ప్రజల ఆస్తి మూడు వందల ఎనభై ఐదు వందల కోట్లు అనేది ప్రభుత్వం ఆస్టే కాదు ఇది ప్రజల ఆస్తి కూడా దయచేసి ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం సైడ్ నుంచి డెవలప్మెంట్ చేస్తున్నామో దాన్ని కూడా స్థానికంగా ఉన్న పార్కింగ్ ఏదైతే వాకర్స్ అసోసియేషన్ కానీ స్థానికంగా ఉన్న డెవలపర్స్ డెవలప్మెంట్ అసోసియేషన్లు వీళ్ళందరూ ప్రజలు పెద్దలు అందరూ కూడా బాధ్యత తీసుకుని వారు కూడా దీంట్లో భాగస్వాములు వారికి సూచన ఎంతో కొంత మనం కాపాడుకోవాల్సిన పర్యావరణను కాపాడుకోవడం బాధ్యత ఉంది కాబట్టి స్థానిక ప్రజలు కానీ వాకర్స్ అసోసియేషన్ కానీ ఇతర ఇతర వెల్ఫేర్ అసోసియేషన్లు నీ కూడా ఏకమై ఎక్కడికక్కడ పార్కులు కాంపౌండ్ వాళ్ళు చెట్లు వేస్తున్నావు వారు కూడా మనమేకమై దీనిలో భాగస్వాములు కావాలని మీ ద్వారా వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ఎందుకంటే అప్పుడే మనకు ఒక నెల్లూరు నగరంలో ముఖ్యంగా ఇరవై ఆరు డివిజన్లో అన్ని దగ్గరలో కూడా ఎవరు స్థలారులు రాకుండా మోడ్కోకుండా ఉండేదానికి స్థానికులు కూడా బాధ్యత తీసుకోవాలి ఇన్ని మంచి కార్యక్రమాలు గతంలో ఎన్నడూ చూడని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో రోడ్డు అయినా డ్రైన్ అయినా కరెంట్ అయినా డ్రింకింగ్ వాటర్ అయినా అన్ని విధాలా కూడా విధులు లభిస్తున్న బట్టి శక్తి మేరకు ప్రయత్నిస్తున్నాం పెద్ద నియోజకవర్గం ఎప్పటికప్పుడు ఎక్స్టెన్షన్ అవుతా నియోజకవర్గం దాని దిక్తులు ఇంకా కూడా చేయాల్సి తప్పకుండా రాబో రోజుల్లో కూడా మరింత అభివృద్ధి నెల్లూరు రూరల్ నియోజకవర్గం జరిగేదానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సహకారం చేస్తా ఉన్నారు